హాయ్ ఫ్రెండ్స్ ఇప్పుడైతే వీళ్ళు క్రికెట్ అనమాట పండగ అంటే ఇంతే మరి తిన్నారు శుభ్రంగా క్రికెట్ అయితే ఆడుతున్నారు మా ఆయన కూడా పిల్లలు అనమాట మనవడు కొడుకు మనవరాలు మొత్తం కలిపి కిట్ ఆడుతున్నారు ఎంత గొడవ గొడవ చేస్తున్నారు అసలు పండగ ఎంజాయ్ అమ్ములు ఇరగవే అమ్ములు మా ఆయన కూడా పంట అదే కొరేట్ బౌల్ ద ఫోర్ అట్టబెడ మా కన్ననా దొల్లకొండ దొల్లకొండ పెనన్ బాట్ అన్నబెడ నాకి బోర్ రేటు బద్దది స్కోరా సెంచరీ సెంచరీ అవుతదే 150 హాఫ్ బాల్స్

మనవడీ నాతో ఏమో కోడతని నాకు తగిలేది కొద్దిగా ఉంటే బాలు బాయ్ ఫ్రెండ్స్